ఓం అన్నపూర్ణాయ నమః. ఖర్జూర పండ్లు డేట్స్ తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనలో చాలామందికి తెలుసు. చాలామంది డాక్టర్స్ వాటి గురించి చెప్పున్నారు ఆల్రెడీ. ఖర్జూర పండ్లు ఎంత ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయో అదేవిధంగా ఖర్జూరం గింజలు కూడా యూస్ చేయటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అసలు వీటి వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, వీటిని ఎలా వాడాలి, ఎలా వాడకూడదు లాంటి అన్ని విషయాలు ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ గింజల్లో అనేక పోషక విలువలు ఉండటం వల్ల కొన్ని వ్యాధులకి తయారు చేసే మెడిసిన్స్లో కూడా వీటిని వాడుతున్నారు. మెయిన్గా డయాబెటిక్ పేషెంట్స్లో బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గించడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. Liver problems, BP, kidney stones, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ కాకుండా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, జుట్టు రాలే సమస్యని తగ్గిస్తుంది. ఈ date seeds పైన ఎన్నో పరిశోధనలు ఆల్రెడీ జరిగాయి, ఇంకా జరుగుతున్నాయండి. Date processing research laboratory, ministry of agriculture Oman and department of food science and technology, Cornell University USA వాళ్ళు ఇచ్చిన డీటెయిల్డ్ రిపోర్ట్స్ మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు. ఇప్పుడైతే మనం ఈ డేట్ సీడ్స్ని ఎలా వాడచ్చో ఎలా వాడకూడదో తెలుసుకుందాము. ఈ గింజలు చాలా గట్టిగా ఉండటం వల్ల మనమైతే వీటిని డైరెక్ట్గా తినలేమండి. సో వీటితోటి ఒక కషాయం లాంటి caffeine free coffee తయారు చేసుకోవచ్చు. కానీ ఈ తయారీలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవేంటో నేను ప్రాసెస్ మధ్యలో చెప్తాను. ఈ వీడియోని కంప్లీట్గా చూడకుండా ఈ కాఫీ మాత్రం ట్రై చేయకండి, ఎందుకంటే చాలా బెనిఫిట్స్తో పాటు సరిగ్గా యూస్ చేయకపోతే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. అవేంటో కూడా చూద్దాం. ముందుగా మంచి క్వాలిటీ ఉన్న ఖర్జూరాలు తీసుకొని ఇలా వాటిల్లో నుంచి గింజలు సపరేట్ చేసి పెట్టుకోండి. కాఫీ పౌడర్ తయారీలో కాఫీ బీన్స్ ఎలా అయితే రోస్ట్ చేస్తారో ఈ గింజల్ని కూడా మనం ఇప్పుడు అలాగే రోస్ట్ చేయాలి. నేను ఇక్కడ ఓ గుప్పెడు ఖర్జూరం గింజలు తీసుకున్నానండి, అంటే ఒక 50 వరకు ఉంటాయి ఇవి. వీటిని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఇలా కదుపుతూ రోస్ట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా బాగా రోస్ట్ చేస్తేనే మనం దంచేటప్పుడు ముక్కలుగా విరుగుతాయండి ఈ గింజలు, లేకపోతే ఇవి చాలా గట్టిగా ఉండటం వల్ల విరగవు. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఇలా కొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ గింజలు ఇంత ఎక్కువగా రోస్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదండి. ఈ ప్రాసెస్లో ఇదొక మైనస్ పాయింట్ ఉంది, దీనికి సొల్యూషన్ కూడా చూద్దాం మనము. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ గింజలు చాలా గట్టిగా ఉండటం వల్ల మన కిచెన్లో ఉన్న మిక్సీలు సరిపోవండి. చూడండి, నేను 900 వాట్స్ మిక్సర్ గ్రైండర్లో ట్రై చేసిన తర్వాత కూడా ఇది కంప్లీట్గా పౌడర్ అవ్వలేదు.
సో ఈ ప్రాబ్లంకి, ఇంతకుముందు చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే మనకి ఆన్లైన్లో రెడీమేడ్గా డేట్స్ పౌడర్ దొరుకుతుందండి. మంచి బ్రాండ్ చూసుకుని అది కొనుక్కుని వాడుకోవడం బెటర్ ఈ ప్రాసెస్ కంటే. సో ఇప్పుడు ఈ డేట్ సీడ్ పౌడర్ తోటి మనం caffeine free coffee ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ కాఫీ వల్ల ఇంకో ఇంపార్టెంట్ బెనిఫిట్స్ ఏంటంటే DNA damage అవ్వకుండా చూసుకోవడమే కాకుండా ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా లేకుండా చేస్తుందండి. జనరల్గా ఫ్రీ రాడికల్స్కి యాంటీ ఆక్సిడెంట్స్కి మధ్య ఉన్న ఇంబ్యాలెన్స్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారండి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో 1 టీ స్పూన్ ఖర్జూరం గింజల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కాఫీని మెడిసిన్ లాగానే వాడాలండి, రెగ్యులర్గా వాడకూడదు. టేస్ట్ బాగుంది కదా అని రెగ్యులర్గా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఏ ప్రాబ్లమ్స్ లేని ఒక హెల్దీ పర్సన్ అయితే మంత్కి ఒక కప్ తాగితే చాలండి ఈ కాఫీ. మనకి రావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. అదే high blood sugar, high blood ప్రెషర్తో suffer అవుతున్న వాళ్ళైతే వీక్లీ 2 కప్స్. ఫర్ ఎగ్జాంపుల్ మండే రోజు ఒక కప్ తాగారనుకోండి, మళ్ళీ థర్స్డే రోజు ఒక కప్ తాగండి.
అండి.
దీనివల్ల చాలా బెనిఫిట్స్ వస్తాయి. షుగర్, బీపీ కంట్రోల్లోకి వస్తాయి. అలానే రెగ్యులర్గా మాత్రం అస్సలు తీసుకోకూడదు. ఎంతోమంది సైంటిస్ట్స్ ఈ సీడ్స్ పైన రీసెర్చ్ చేసి ప్రొడ్యూస్ చేసిన కంటెంట్ అంతా ఇంటర్నెట్లో ఉందండి. అది చదివిన తర్వాత మనకు వచ్చిన క్లారిటీ ఏంటంటే దీన్ని మెడిసిన్ లాగా మాత్రమే యూస్ చేయాలి. అది కూడా మంత్లీ 1 కప్ తాగితే చాలండి, major health diseases, health problems ఏవి రాకుండా ఉంటాయి. 10 మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత కాఫీని ఇలా ఫిల్టర్ చేసుకోండి. 1 టీ స్పూన్ హనీ యాడ్ చేసుకుంటే మన caffeine free coffee ready అయిపోయింది. ఈ ఖర్జూరం గింజల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి మనకి సంపూర్ణంగా అందాలంటే నెలకి ఒక్కసారి మాత్రమే ఈ కాఫీ తాగితే సరిపోతుందండి. ఆ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ వీడియోలోనే చూపించాను కదా, మిస్ అవ్వకుండా చదవండి. ఈ date seeds పైన చాలా ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంది. మీకు కుదిరితే డెఫినెట్గా ట్రై చేయండి చదవడానికి. మరి ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.